Hi friends, welcome back to @sdp cooking channel. ఈరోజు మనం హెల్త్కి ఎంతో మంచిదైన వామ్ రైస్ని ఎలా చేయాలో చూద్దాము. వామ్ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదా. అలానే మనకి టిఫిన్ బాక్స్ అనేది ఏం చేయాలన్నప్పుడు ఇలా సింపుల్గా మనకి చేసుకోవడానికి 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాము. వామన్నంలోకి నేను ఒక హాఫ్ కప్ వరకు రైస్ని తీసుకొని చల్లార్చుకుంటున్నాను. ఇందులోకి ముఖ్యంగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ వాము. నేను హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. గ్లాస్కి 1 స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎందులో అయితే వామ్ రైస్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకొని వామ్ రైస్కి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులోకి కొన్ని పల్లీలు, అలానే కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న వాముని యాడ్ చేసుకోవాలి. ఇందులోకే ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొన్ని ఆవాలు, ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, వీటిల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చల్లార్చుకున్న రైస్ని యాడ్ చేసుకుందాము. వామ్ రైస్ చేసేటప్పుడు మనం గిన్నెని కొంచెం చూసుకొని పెట్టుకోవాలి, మనకి కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా. అలానే మనం పోపు వేయగానే క్రిందకి తీసేసుకోకూడదు. కొంచెం ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలానే కొంచెం పసుపు. పసుపు అనేది మనకి కలర్ కోసం, అలానే హెల్త్కి కూడా మంచిది.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వాము రైస్ అనేది రెడీ అయిపోయింది. ఈ వాము రైస్ అనేది మనకి జలుబు, దగ్గు ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు, అలానే కడుపు ఉబ్బరంగా అనిపించినప్పుడు, అరుగుదల తక్కువగా ఉన్నప్పుడు వాము అనేది తింటూ ఉంటాం కదా. ఇలా రైస్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు కూడా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.